నమస్తే. ముందుగా మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి శ్వాస వేగం తగ్గితే ఏమవుతుంది? సహజంగా ప్రతి మనిషి మంచి ఆరోగ్యవంతులు పదిహేను శ్వాసల నిమిషానికి ఒక్కసారి శ్వాస తీసుకొని, సహజంగా మనం తీసుకునేటటువంటి శ్వాసలు ఒకసారి తీసుకొని వదిలితే అది ఒక శ్వాస. ఈ శ్వాస నిమిషానికి వచ్చి పదిహేను తీసుకుంటాం. మంచి ఆరోగ్యవంతులు పదిహేను శ్వాసలు తీసుకుంటారు. పదహారు కూడా తీసుకోవచ్చు ఆరోగ్యవంతులు. అంతకి పైన పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై శ్వాసలు తీసుకుంటే వాళ్ళు అనారోగ్యంతో ఉన్నారు అని అర్థం. అలాంటి వారికి ఆయుష్ కూడా తక్కువగా ఉంటుంది. శ్వాసలు ఎక్కువగా తీసుకునేవారు తక్కువ కాలం జీవిస్తారు. శ్వాసలు తక్కువగా తీసుకునేవారు పదిహేను కంటే తక్కువ, పది, పన్నెండు, ఎనిమిది, తొమ్మిది ఇలా శ్వాసలు తగ్గించుకునేవారు వాళ్ళ లైఫ్ టైం ఎక్కువ కాలం జీవిస్తారు, ఆరోగ్యంగా జీవిస్తారు, ఆనందంగా జీవిస్తారు. వాళ్ళకి ధ్యానంలో కూర్చున్నా కూడా అద్భుతమైనటువంటి అలా కూర్చోవడంతో ఆలోచన రహిత స్థితికి వెళతారు. కారణం, శ్వాస ఎక్కువైతే మనసు చలిస్తుంది, శ్వాసలు తగ్గితే మనసు చలించటం తగ్గుతుంది. ఎందుకంటే శ్వాసే మనసు, మనసే శ్వాస. మనసుని మనం పట్టుకోలేము, శ్వాసని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా సాధ్యమైన వరకు చేయొచ్చు. కాబట్టి శ్వాస వేగం శ్వాస వేగం తగ్గించుకుంటే మనం ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం వస్తుంది, నిశ్చలమైనటువంటి స్థితిని పొందొచ్చు. ధ్యానంలో అలా కూర్చోవడంతో మంచి స్థితికి వెళ్ళొచ్చు. కాబట్టి అయితే ఈ శ్వాస వేగం తగ్గాలంటే ఏం చేయాలి? ఏదైనా మెడిసిన్ వాడుకుంటే తగ్గుతుందా? లేదు. pranayama సాధన ద్వారా క్రమేపి సాధనా క్రమం పెంచుకుంటూ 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 ఉంటే ఈ శ్వాస వేగం తగ్గుతూ ఉంటుంది. దీర్ఘశ్వాసలు తీసుకోవాలి, పూరక కుంభక రేచకాలు చేయాలి. ఈ విధంగా చేయటం వలన క్రమేపి క్రమేపి మనం శ్వాసలు తీసుకునే సంఖ్య తగ్గు తగ్గుతూ ఉంటుంది. తద్వారా మనకు మంచి ఆరోగ్యం వస్తుంది, నాడీ మండలం శుద్ధి జరుగుతుంది, రక్త శుద్ధి జరుగుతుంది, ప్రశాంతమైనటువంటి స్థితి వస్తుంది.
కాబట్టి ఫ్రెండ్స్, అంతా శ్వాసలోనే ఉంది. సృష్టి రహస్యమంతా మన శ్వాసలోనే ఉంది. ఇది తెలుసుకొని మనం ధ్యాన సాధన కానీ ఏదైనా సరే ఆధ్యాత్మిక మార్గంలో అనేక సాధనలు ఉన్నప్పటికీ కూడా సులువైన మార్గం ఆనాపానసతి, అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం. శ్వాస మీద ధ్యాస పెట్టి సుఖాసనంలో హాయిగా ప్రశాంతంగా శ్వాసను గమనిస్తూ కూర్చుంటే ఇలా చేయగా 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 కొంతకాలానికి మన శ్వాస వేగం తగ్గి అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, జ్ఞానాన్ని పొందే అవకాశం పుష్కలంగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ ధ్యానం చేయండి, ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.